గం గణపతయే నమః. హరి ఓం. గరుడ మహాపురాణంలో నైమిత్తిక ప్రళయం గురించి తెలుసుకుందాం. సూతుడు ఈ విధంగా చెప్పసాగాడు. 4 యుగములు ఒక మహాయుగం, 1000 మహాయుగములు పూర్తి అయిన పిమ్మట సాధారణ లయం జీవరాశులన్నీ నశించడం జరుగుతుంది. దీనిని బ్రహ్మలయ లేక నైమిత్తిక లయ అంటారు. కల్పాంతమునందు కరువు కాటకములు ఏర్పడతాయి. ఇవి కనీసం 100 సంవత్సరముల వరకు ఉంటాయి. భయంకరమైన 7 సూర్యులు ఆకాశమున ప్రకాశిస్తారు. ప్రతి నీటి చుక్కను పీల్చి ముల్లోకములను ఎండగడతారు. భూః భువః స్వహ మరియు మహర్లోకములు అందు నివసించు చరాచర ప్రపంచం మనుష్యులు అందరూ పూర్తిగా నశిస్తారు. శ్రీ మహావిష్ణువు రుద్రుని అవతారమెత్తి పాతాళ లోకములను కూడా దహింపజేస్తాడు. 3 లోకములను మొదట దహింపజేసి విష్ణు భగవానుడు తన నోటి నుండి మేఘములను సృష్టిస్తాడు. అనేక విధాలుగా భ్రాంతిని కలుగజేసి ఆ మేఘములు 100 సంవత్సరముల సరిపడు వానలు కురిపిస్తాయి. లోకమంతయు ఒక పెద్ద సముద్రం వలె కనపడుతుంది. చరాచరములన్నీ నశిస్తాయి. విష్ణుమూర్తి అనంతుడను సర్పంపై పడుకొని పరబ్రహ్మ స్వరూపమును దాల్చుతాడు. 1000 సంవత్సరములు స్వామి నిద్రించిన తరువాత మరలా విశ్వ సృష్టి ప్రారంభిస్తాడు. నేను ఇప్పుడు ప్రాకృతిక ప్రళయమును గురించి విశదీకరిస్తాను. ఓ శౌనక, వినుము. బ్రహ్మకు 100 సంవత్సరములు గడవగానే శ్రీ మహావిష్ణువు తన యోగశక్తితో ఈ విశ్వమంతతను నాశనం చేసి బ్రహ్మను తన యందు లీనం చేసుకుంటాడు. చాలా కాలం అనావృష్టి, సూర్యుని సెగలు జరిగిన తరువాత మేఘములు ఏర్పడి తీవ్రమైన వానలు 100 సంవత్సరములు కురియగా ఈ విశ్వమంతయు నీటితో నిండిపోతుంది. నీరంతయు తనలో ఉన్న ఈ బ్రహ్మాండం బ్రహ్మగారి ఆయుర్దాయం ముగియగానే బ్రద్దలవుతుంది. అది నీటి యందు కరిగిపోతుంది. ఈ విధంగా ఈ విశ్వమునకు ఆధారమైన భూమి నీటి యందు లయమవుతుంది. నీరు అగ్ని యందు, అగ్ని వాయువునందు లయమవుతుంది. వాయువు ఆకాశమునందు, ఆకాశం భూత పదార్థములందు, ఈ భూత పదార్థం మహత్తునందు, ఈ మహత్తు వ్యక్తం కాని తెలియబడని ప్రకృతి యందు, ప్రకృతి పురుషుని యందు లీనమవుతుంది. శ్రీ మహావిష్ణువు 100 సంవత్సరములు నిద్రించిన తర్వాత మొదలుగా పగలను సృష్టించి అదే క్రమంలో అవ్యక్తమైన చరాచర ప్రపంచమును సృష్టిస్తాడు. గరుడ మహాపురాణంలో ఇప్పుడు మనం పాప పరిమాణం గురించి తెలుసుకుందాం. కుమార ఈ విధంగా తెలుపసాగాడు. తాపత్రయములను మూడింటిని తెలుసుకున్న ఆధ్యాత్మిక, అధిభౌతిక, ఆదిదైవకములను తెలివిగల వ్యక్తి సంసార చక్రం బంధము నుండి జాగ్రత్తగా నుండి జ్ఞాన వైరాగ్యములను అలవరుచుకొని ఆత్యంతిక లయమునందు కలిసిపోతాడు, అనగా మోక్షమును పొందగలుగుతాడు. నేను ఇప్పుడు ఈ సంసార చక్రముల గురించి మరణించినది మొదలు ఏది లేకపోతే పురుషార్థము పరమాత్మ యందు లీనం కాదు, అది తెలియకుండా ఉండుటను విశదీకరిస్తాను.
ఈ ఊర్ధ్వదేహమును స్థూల శరీరం విడిచిన తరువాత మానవుడు సూక్ష్మదేహమును ధరిస్తాడు. 12 రోజులలో అతనిని యమభటులు యముని దగ్గరకు తీసుకుని వెళతారు. నువ్వులతో వదిలిన నీటిని తర్పణములను అట్లే పిండములను ఈ లోకంలోని తన బంధువులు సమర్పించగా యమలోకంలో వాటిని ఈ సూక్ష్మ శరీరంలో ఉన్న జీవుడు ఆరగిస్తాడు. పాపం వలన నరకం, పుణ్యం వలన స్వర్గమును పొందుతాడు. పాపం చేసిన వాడు నరకమునకు, పుణ్యం చేసిన వాడు స్వర్గమునకు చేరతాడు. స్వర్గ సుఖములు నరక యాతనలు అనుభవించిన తరువాత ఆ జీవి మరలా స్త్రీ గర్భమున ప్రవేశిస్తాడు. గర్భాశయమునందు అణువుగా రూపం దిద్దుకొని రెండు బీజములుగా విడిపోతుంది. అప్పుడు పిండం తయారవుతుంది. నురగలతో కూడిన స్రావములు, రక్తం, కండరములు తయారై మొత్తం ఒక ఫలం బరువు ఉంటుంది. అప్పుడు దీనిని అంకురం, బీజం అంటారు. అవయములు రూపుదిద్దుకుంటాయి, వ్రేళ్లు వృద్ధి చెందుతాయి, కళ్ళు, ముక్కు, గోళ్ళు మొదలగునవి వస్తాయి. తల మీద, ఒంటి మీద వెంట్రుకలు పెరుగుతాయి. శిశువు తల క్రిందులుగా ఉంటాడు. 10వ నెలయందు జన్మిస్తాడు. ఇక నుండి వైష్ణవ మాయ మొదలవుతుంది. ఈ జీవిని కప్పి బాల్యం, యవ్వనం, కౌమారం, వార్ధక్యం మొదలగు స్థితుల వైపుకు నడిపిస్తుంది. అతడు మరణించి తను చేసిన పుణ్యపాపములను బట్టి ఆయా ఫలితములను అనుభవిస్తాడు. ఈ విధంగా మానవుడు సంసార చక్రబంధమున చిక్కుకొని ఘటీ యంత్రం వలె, అంటే నీరుతోడు యంత్రం వలె తిరుగుతూనే ఉంటాడు. యంత్రంలోని చక్రంలోని ఇరుసుల పళ్ళు వలె తిరుగుతుంది. ఓ పండితుడా, నరకం నుండి వెనుకకు వచ్చిన జీవి పాపుల యోనియందు జన్మిస్తాడు. పతితుడైన మానవుని నుండి కానుకలు దానములు పుచ్చుకున్న వ్యక్తి నీచయోనియందు పుడతాడు. ఒక ముష్టివాడు నరకం నుండి తిరిగి వచ్చిన పిమ్మట ఒక క్రిమిగా జన్మిస్తాడు. బ్రాహ్మణుడు తన గురువు గారిని మోసం చేసి ధనం అపహరించిన కుక్కగా పుడతాడు. గురువుగారి భార్యను మనసారా కోరిన లేక ఆమె ధనమును ఆశపడిన వాడు తప్పక కుక్కగా పుడతాడు. అగౌరవంతో కూడిన స్నేహితుల వలె అతడు మరలా గాడిద అయి పుడతాడు. తల్లిదండ్రులను క్షోభ పెట్టే వ్యక్తి తాబేలుగా తిరిగి పుడతాడు. ఒక సేవకుడు యజమానిచే పూర్తి నమ్మకం పొంది ఆహారం నందు పాలు పంచుకుంటూ అతనిని మోసం చేస్తే అతడు మరణానంతరం కోతిగా పుడతాడు. ఒక ధర్మ సంస్థ యొక్క ఆస్తిని సద్దుర్వినియోగం చేసిన వ్యక్తి నరక బాధలు అనుభవిస్తూ పూర్తి అయిన తరువాత మరలా క్రిమి అయి పుడతాడు. ఎల్లప్పుడూ అసూయతో మెలగువాడు నరకమునకు పోయి తిరిగి రాక్షసుడుగా పుడతాడు. విశ్వాసఘాతకుడైన వ్యక్తి చేపగా పుడతాడు. రహస్యంగా బార్లీ ధాన్యమును ప్రోగు చేసే వ్యక్తి చనిపోయిన తరువాత ఎలుకగా పుడతాడు. ఇతర పురుషుల యొక్క భార్యలను బలాత్కారం చేసిన వ్యక్తి ఘోరమైన ఎలుగుబంటుగా పుడతాడు. సోదరుని భార్యతో అక్రమ సంబంధం కలిగిన వ్యక్తి కోయిలగా పుడతాడు. గురువుగారి భార్యతోనూ లేక ఇతర పెద్దల భార్యలతోనూ సంభోగ సంబంధం కలిగిన వ్యక్తి తిరిగి పందిగా జన్మిస్తాడు.
యజ్ఞములకు వివాహములకు అవరోధమును కలిగించే వ్యక్తి తిరిగి క్రిమి అయి పుడతాడు. దేవతలకు, పితృదేవతలకు, బ్రాహ్మణులకు ముందుగా భోజనం ఇవ్వక ముందుగా తాను తినువాడు నరకయాతనను అనుభవించిన తరువాత కాకి అయి పుడతాడు. తన యొక్క పెద్ద అన్నగారిని అవమానించిన వ్యక్తి మరుసటి జన్మలో కొంగ అయి పుడతాడు. శూద్రుడు బ్రాహ్మణ స్త్రీని సంగమించినప్పుడు మరలా క్రిమిగా పుట్టుతాడు. తన యొక్క ఘోరకృత్యం వలన ఆమె గర్భము దాల్చితే అతడు చెట్లను కలపను తినివేసి తెల్ల చీమగా పుడతాడు. అవిశ్వాసపాత్రుడు సూక్ష్మంగా సూక్ష్మాంగజీవి, మిడుత, తేలు మొదలగు జన్మలు ఎత్తుతాడు. నిరాయుధుడైన వ్యక్తిని గాయపరిచిన వ్యక్తి మరుసటి జన్మలో గాడిదగా పుడతాడు. స్త్రీ హంతకుడు పసిపిల్లను చంపినవాడు క్రిమిగా పుడతాడు. అన్నమును దొంగిలించిన వ్యక్తి ఈగగా పుడతాడు. వండిన బియ్యమును దొంగిలిస్తే పిల్లిగా పుడతాడు. నువ్వుల గింజలను దొంగిలిస్తే ఎలుకగా పుడతాడు. నెయ్యిని దొంగిలిస్తే ముంగిసగా పుడతాడు. నేల నడిగి యందు చేపల మాంసం దొంగిలించిన వాడు కాకి అయి పుడతాడు. తేనెను దొంగిలించిన వ్యక్తి తిరిగి అడవి ఈగగా పుడతాడు. పిండి వంటలను భక్ష్యం దొంగిలించిన వ్యక్తి చీమగా పుడతాడు. అన్యాయంగా సాగునీటిని దొంగిలించిన వ్యక్తి కాకిగా పుడతాడు. కలపను దొంగిలించిన వ్యక్తి హారీత పక్షిగా లేక పావురంగా పుడతాడు. బంగారు పాత్రను దొంగిలించిన వ్యక్తి పురుగుగా పుడతాడు. నూలు బట్టలను దొంగిలించిన వ్యక్తి నారాయణ పక్షి అయి పుడతాడు. నిప్పును దొంగిలించిన వాడు కొంగ అయి పుడతాడు. రంగులను కూరగాయలను దొంగిలించిన వ్యక్తి నెమలి అయి పుడతాడు. ఎర్రని రంగుగల వస్తువును అపహరించిన వ్యక్తి జీవం జీవకమును పక్షిగా పుట్టును, అంటే చకోర పక్షిగా. పవిత్ర సుగంధ ద్రవ్యములను గంధం మొదలగు వాటిని అపహరించిన వాడు చుంచు ఎలుకయ్యి పుడతాడు. కుందేళ్లను దొంగిలించిన వ్యక్తి మరలా కుందేలుగా పుడతాడు. కలాపమును నెమలిపించమును లేక స్త్రీ యొక్క వడ్డాణమును లేక ఏ ఇతర ఆభరణమునైనా దొంగిలిస్తే ఆ వ్యక్తి గడ్డి పురుగుగా జన్మిస్తాడు. పువ్వులను దొంగిలించిన వ్యక్తి జబ్బుగాడుగా గాని నిరుపేదగా గాని జన్మిస్తాడు. లత్తుక అంటే లక్కరసమును దొంగిలించిన వ్యక్తి కుంటివాడవుతాడు. కూరగాయలను దొంగిలించిన వ్యక్తి హారీత పక్షిగా జన్మిస్తాడు. నిలువ ఉంచిన నీటిని దొంగిలించిన వ్యక్తి చాతక పక్షిగా పుడతాడు. అన్యాయంగా ఇతరుల ఇంటిని ఆక్రమించుకున్న వ్యక్తి రౌరవాది మహానరకములందు భయంకరమైన నరకములందు బాధలు పడి మరలా పుట్టుతాడు. గడ్డిని, కంచెలను, తీగలను, నీటి బెరళ్లను దొంగిలించిన వ్యక్తి మరుసటి జన్మలో చెట్టుగా పుడతాడు. ఆవును, బంగారమును దొంగిలించు వ్యక్తులు కూడా చెట్లుగా పుడతారు. విద్యను అపహరించిన వాడు, విద్యను గ్రహించి దక్షిణ ఇయ్యనివాడు అనేక నరకయాతనలను అనుభవించి మరలా మూగవాడుగా జన్మిస్తాడు. నెయ్యి మొదలగు హవిస్సులను వెలిగించని నిప్పు యందు పోసిన అంటే వేసిన అతడు మరుజన్మలో శాశ్వతమైన అజీర్ణ వ్యాధితో బాధపడతాడు. నరకములందు యాతనలను అనుభవించి మరలా పుట్టినవాడు, ఇతరులను నిందించినవాడు, కృతజ్ఞులు అంటే విశ్వాసం లేనివారు, ఇతరులను గౌరవించిన వారు, కఠినంగా ఉండువారు, క్రూరులు, ఇతరుల భార్యల యందు అనురాగం కలవారు అంటే వారితో లైంగిక సంబంధం కలవారు, ఇతరుల ఆస్తులను దొంగిలించిన వారు, సిగ్గులేకపోవుట, మాలిన్యము కలిగిన వారును, దేవతలను గురించి చెడుగా మాట్లాడువారు, మోసం చేయువారు, పిసినారులు, వీరందరూ నరకయాతనను అనుభవించి బయటపడిన వారు. స్వర్గ సుఖములు అనుభవించి తిరిగి పుట్టిన వారి యొక్క విశిష్ట లక్షణములు ఈ విధంగా ఉంటాయ్యా. సమస్త ప్రాణుల యందు దయాగుణం, తీయగా మాట్లాడుట అంటే మంచిగా మాట్లాడుట, పరలోకమునందు విశ్వాసం, తిరిగి సహాయపడుట, సత్యభూషణం, ఇతరులకు మంచిని బోధించుట, వేదముల యొక్క ప్రామాణికతను వివరించుట, గురువుల యందు భక్తి, దేవర్షుల యందు సిద్ధపురుషుల యందు భక్తి కలిగియుండుట, సత్సాంగత్యం, మంచి పనులు చేయుట యందు ఆతృత, స్నేహం మొదలగునవి ఒక వ్యక్తి ఆత్యంతికలుయను అష్టాంగ యోగం ద్వారా సాధిస్తాడు. ఆత్మకు శాశ్వత విముక్తి కలుగుతుంది. ఇది శ్రీ గరుడ మహాపురాణం పూర్వకంఠం ప్రథమాంశం అనబడే ఆచారకాండయందు పాప పరిణామం అనే పేరుగల 217వ అధ్యాయం సమాప్తం.